కామారెడ్డి జిల్లాలో గాయాలకు కుట్లు వేసినందుకు డబ్బులు చెల్లించకపోవడంతో రోగులపై ఆసుపత్రి సిబ్బంది దాడి చేసిన ఘటన కామారెడ్డి పట్టణంలోని అపెక్స్ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనం అదుపు తప్పి కింద పడిన యువకుడు శ్రీనివాస్కి రక్తస్రావం కావడంతో చికిత్స నిమిత్తం పట్టణంలోని అపెక్స్ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. డాక్టర్ ఫీజు 300 రూపాయలు చెల్లించి చూపించుకున్నాడు. ప్రమాదంలో తగిన గాయాలకు ఆసుపత్రి సిబ్బంది కుట్లు వేశారు. అయితే రోగి వద్ద నగదు లేకపోవడంతో క్రెడిట్ కార్డు ద్వారా ఫీజు తీసుకోమని చెప్పడంతో ఆసుపత్రి సిబ్బంది ఆగ్రహం వ్యక్తం చేశారు. డబ్బులు ఇవ్వాల్సిందే అని డిమాండ్ చేశారు. తమ వద్ద నగదు లేదని క్రెడిట్ కార్డుతో డబ్బులు తీసుకోవాలని కోరారు. దీంతో ఆగ్రహించిన ఆసుపత్రి సిబ్బంది రోగితో పాటు తోటి స్నేహితులపై దాడికి పాల్పడ్డారు. దీంతో ఆసుపత్రి వద్ద ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. చివరికి రోగికి వేసిన కుట్లు విప్పేసి పంపించారు. కాగా రోగి సిబ్బంది మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. కాగా రోగి సిబ్బంది మీద మరింత ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు.
వ్యవస్థనే కరెక్ట్ లేదు. ఆల్రెడీ వాళ్ళు క్రెడిట్ కార్డుతో బిల్ కోసం నాకు ఫోన్ చేశారు. నేను ఒకటే అడిగాను వాళ్ళకు, క్రెడిట్ కార్డు యాక్సెప్ట్ అంటే మీ దగ్గర స్వైపింగ్ మిషన్ ఉందా అని అడిగాను. స్వైపింగ్ మిషన్ ఉందా అని అడిగితే స్వైపింగ్ మిషన్ మా దగ్గర లేదు, 3 సంవత్సరాల నుంచి మాకు యూపీఐ కానీ ఇది కానీ ఉందంటే నేను ఒకటే అడిగాను వాళ్ళను, వేరే పేషెంట్లు ఎవరైనా యూపీఐ లేకుండా కార్డు తీసుకొస్తే ఎట్లా అంటే లేదండి మా దగ్గర లేదని సమాధానం చెప్తారు. నేను అడిగాను కూడా అక్కడ ఏమైనా కార్డ్స్ are not accepted అని రాసింది ఉందా అని కూడా అడిగా ఫోన్లో. అడిగితే అది కూడా సమాధానం చెప్పకపోతే మా వాళ్ళకి ఏం చెప్పారంటే క్రెడిట్ కార్డు తీసుకొని ఏదైనా పెట్రోల్ బంక్ పోయి పైసలు తీసుకొని వేరే హాస్పిటల్ తీసుకోపోండి అని కూడా చెప్పిన. అంతలోనే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు, ఈ లొల్లి అవుతుందని చెప్పి నేను వచ్చిన. నేను అడిగితే కూడా నాకే ర్యాష్గా సమాధానం చెప్తున్నారు హాస్పిటల్ వాళ్ళు. ఇక నార్మల్ పేషెంట్కి ఎట్లా సమాధానం చెప్తారో అర్థమైతలేదు వాళ్ళది. వాళ్ళ బిహేవియరే కరెక్ట్ లేదు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ కరెక్ట్ లేదు. పాప వాడికి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తెగింది, వాడి కుట్లు ఇప్పేసేసి బయటకు పంపించారంటే ఎంత దారుణమైన హాస్పిటల్ ఉందో అర్థం చేసుకోండి. వాళ్ళు ఈ హాస్పిటల్ సీజ్ అయ్యే వరకు మేము ఇలాగే ఉంటాం, ఖచ్చితంగా సీజ్ చేయాల్సిందే. ఎందుకంటే ప్రాపర్ ఎక్విప్మెంట్స్ ఉండవు, ప్రాపర్ ఉండదు, మళ్ళీ హాస్పిటల్లో ఇది పెట్టుకొని కూర్చుంటారు. వచ్చే పేషెంట్లకు కూడా ట్రీట్మెంటే కరెక్ట్ చేయకపోతే ఇదేం హాస్పిటల్? మనకు ఆల్రెడీ తెలుసు ఎమర్జెన్సీ కేసెస్ వల్ల పైసలు లేకుండా ట్రీట్మెంట్ చేయాలి, ట్రీట్మెంట్ చేసిన తర్వాత పైసలు అడగాలి. కానీ వీళ్ళు అటువంటి కేసుల్లో ఎమర్జెన్సీ కేసులు కింద పడ్డాడు, వీడికించి వీడికి కట్ అయింది, అయినా వాడికి ట్రీట్మెంట్ లేకుండా బయటకు నూకేసారంటే ఇంత దౌర్జన్యం ఉన్న హాస్పిటల్ ఇది. మేము అడిగినా మాకే ర్యాష్ గా మాట్లాడుతున్నారు, మాకే సమాధానం కరెక్ట్ చెప్తలేరు. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోవాలని నా మనవి.